అస్మద్ గురుభ్యో నమః. మనము శ్రీమద్ భగవద్గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ముఖ్యమైన శ్లోకాల గురించి చెప్పుకుంటున్నాం కదా. వాటిలో గుణములు ఏది? ఇప్పుడు మనము మూడు గుణాలు సత్వగుణము, రాజస గుణము, తమో గుణము కలిగిన వారు వారు తీసుకునే ఆహారాలు ఎట్లా ఉంటుంది అనే విషయం గురించి ప్రస్తావిస్తున్నాము. ఆయు సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధనా రస్యాహ స్నిగ్ధాః స్థిరాః హృద్యా ఆహారాః సాత్విక ప్రియాః. ఆయుష్ సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః. ఆయువు, బుద్ధి బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతి మున్నగు వాటిని అభివృద్ధిపరిచినవి, రస్యాహ రసయుక్తములైనవి, స్నిగ్ధాహ స్నిగ్ధములైనవి, స్థిరాహ స్థిరముగా ఉండినవి, హృద్యాహ సహజముగా మనఃప్రీతికరములైన ఆహారాహ ఆహార పదార్థములు సాత్విక ప్రియాహ సాత్విక లక్షణములు గల వారికి ప్రియమైనవి. ఆయువు, బుద్ధి, బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతి మున్నగు వారిని అభివృద్ధిపరచినవి. పాలు, చక్కెర మొదలగు రసపదార్థములను, వెన్న, నెయ్యి మొదలగు సిద్ధ పదార్థములను, ఓజస్సును అభివృద్ధిపరచు స్థిర పదార్థములను, సాత్విక స్వభావమును పెంచు హృదయ పదార్థములను సాత్వికులకు ఇష్టమైనవి. కట్వ ఆమ్ల లవణ తృష్ణ తీక్ష్ణ రూక్ష విదాహిన ఆహార రాజస్యేష్ట దుఃఖశోకమయప్రదాః. కటు ఆమ్ల లవణ అత్యుష్ణ చేదు పులుపు ఉప్పు మిక్కిలి వేడి తీక్ష్ణ రూక్ష విదాహిన కారము మాడిన దాహకములైన పదార్థములను దుఃఖశోక అమయప్రదాహ దుఃఖమును చింతలను రోగమును కలిగించిన టివియోగు ఆహారాహ రాజసస్యేష్టాహ ఆహార ఆహార పదార్థములను రాజస పురుషులైన ప్రేమ రాజస పురుషునకు ప్రేములైనవి. చేదు పులుపు ఉప్పు కారము రుచులకు సంబంధించినవి. మిక్కిలి వేడి వస్తువులు మాడిన పదార్థములు దాహమును కలిగిస్తాయి. అట్లే దుఃఖము చింత రోగములను ఉత్పన్నం చేయ ఆహార పదార్థాలను రాజస స్వభావం కలవారు ఇష్టపడతారు అని చెప్తున్నారు. యాతయామం గతరసం పూతి స పర్యుషితం చేయత్ ఉచ్చిష్టమపి చ అమేద్యం భోజనం తామసప్రియం. యా యత్ భోజనం ఏ భోజనమైతే యాతయామం అర్థపక్వమైనది అనగా బాగా ఉడకనిదియు వండనిది పండనిదియు గతరసం రసహీనమైనదియు పూతి దుర్గంధయుక్తమైనదియు పర్యుషితం చ పాసిపోయినట్టిది ఉచ్చిష్టం చ ఎంగిలైనది అమేద్యం అపి అపవిత్రమైనది అగునో తత్ అట్టి భోజనము తామసప్రియం తామస లక్షణములు గలవారికి ప్రియమైనది. అర్థపక్వములైనవి పదార్థములు అంటే సరిగా ఉండ ఉడకపెట్టకుండా పండనివి, రసహీనములు, దుర్గంధయుక్తములు అంటే చెడు వాసన గలవి, పాసిపోయిన పదార్థాలు, ఎంగిలి వస్తువులు, అపవిత్ర పదార్థాలు మొదలగునవి తామస స్వభావం కలవారికి ఇష్టమైనవి అని శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఈ మూడు గుణాలైన సాత్విక గుణము, రాజస గుణము, తామస గుణం కలిగిన వారికి ఇష్టమైన పదార్థాల గురించి ఆసక్తిని వివరించారు. మరి యొక్క సంచికలో మనము ఈ సత్వ రాజస తామస గుణాలు కలిగిన వారి యొక్క శ్రద్ధ ఎలా ఉంటుంది అనే విషయము తెలుసుకుందాము. యజ్ఞము గురించి తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.